మత్స్యకారుల సంఘం జిల్లా అధ్యక్షులు మోస అప్పలరాజుమీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ తాను మత్స్యకారుల సమస్యలపై అనేక ఉద్యమాలు చేస్తానని, అందువల్లే తనకంటే గిట్టని వారు తనపై తప్పుడు కేసులు పెట్టారని, ఇబ్బందులు గురిచేస్తున్నారని అన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న కాశీ విశ్వనాథ్ గారు తొమ్మిదో తారీఖున టీడీపీ పార్టీ ఆఫీస్లో నా పైన తప్పుడు ఆరోపణలు చేశారు. అమ్మ అనిత గారు, కాశీ విశ్వనాథ్ హ్యాచరీలకు వెళ్ళడం కరెక్టు, కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి అమ్మా. మీరు ఎంక్వైరీ చేసి అక్కడికి వెళ్ళి డబ్బులు అడిగాడా లేదా అన్న విషయం కూడా తేల్చండి. చూశారు కదా, మన కార్యకర్త సొక్కశ్రీని కూడా ఏం మాట్లాడారు మీరు చూశారు. సొక్కశ్రీని మాట్లాడే దాంట్లో మా పార్టీ గెలిచింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి, మేమే పనులు చేసుకోవాలని కూడా అని చెప్పాడు. అయితే చొక్కశ్రీని కూడా పది సంవత్సరాల నుంచి అందులోనే పనులు చేస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి హ్యాచరీలో ఈ రోజు వరకు చేసి ఆయన రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టాడమ్మా. అలాంటి అలాంటి వాళ్ళు మేము ఎప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళలేదు. మేము పార్టీలకు అతీతంగా పనులు చెప్పాము, పార్టీలకు అతీతంగానే మేము అక్కడ ప్యాకింగ్లు జరిపిస్తున్నాం. కానీ మా మీద వీళ్ళు కక్షపూరితమైన రాజకీయాలు చేసి డబ్బుల కోసం వీళ్ళు దండుకోవడానికే కాశీ విశ్వనాథ్ ఇలా చేస్తున్నాడు. కాశీ విశ్వనాథ్ గారు, మీరు ఒక మాట అన్నారు, నా మీద కేసులు ఉన్నాయన్నారు. నేను ఉద్యమకారుణ్ణి, ఎక్కడ జరిగితే అక్కడ ఏ ఏ మన రాష్ట్రంలో కాకరాపల్లి అవ్వచ్చు, గంగవరం అవ్వచ్చు, బంగారిపాలెం అవ్వచ్చు, రాంబిల్లి అవ్వచ్చు, పాల్మన్పేట అవ్వచ్చు, చీరాలు అవ్వచ్చు, ఎక్కడ ఏం జరిగినా మత్స్యకారులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడమే నా పని. అందులో కేసులు ఉన్నాయని మీరు చెప్తున్నారు. నేను తప్పుడు కేసులు మీరు పెట్టి సృష్టిస్తున్నారు, లేని కేసుల్ని. కాబట్టి నాకు నీ మీద ప్రాణహాని కూడా ఉందని ఈరోజు పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. నువ్వు నా మీద పరువు నష్టం వేయడం కాదు, నువ్వు నా మీద తప్పుడు ఆరోపణ చేస్తున్నావు కాబట్టి నీ మీదే తప్పుడు ఆరోపణ చేస్తున్నాను. తప్పుడు ఆరోపణ నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ మీద మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏ నీ కోసం మాకు తెలియదు అనుకుంటున్నారా విశ్వనాథ్ గారు? బాత్రూంలో నూట యాభై బాత్రూంలు వస్తే ఏం చేశారు? రోడ్డు డ్రైనేజీ వస్తే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని చేశారు? అలాగే పని లేబర్ పని లేబర్ చేసుకున్న పనికి మిషన్లతో పనులు చేయించి ఎన్ని డబ్బులు కాజేశారు? ఇలాంటి పాల్మనిపేట గ్రామంలో లక్ష నుంచి లక్షన్నర వరకు, లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు మీరు తీసుకున్నారు. మీ మీద ఆరోపణలు వచ్చి అదే సొక్క శ్రీని తమ్ముడు మీ పార్టీ ఆఫీస్లో గొడవ చేయలేదా? ఆ రోజు మీరు ఏం చేస్తున్నారు? ఆ రోజు కూడా మీరు ఇలాంటి ఆరోపణలు మీ మీద ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ నేను వదిలేస్తాను అనుకుంటున్నారా? వదలం. ఇంకా ఉన్న ఆరోపణలన్నీ కూడా మేము చేస్తాం. ఇప్పటికైనా వదులు. మత్స్యకారులపై మత్స్యకారులపై మత్స్యకారులని ఉసుగలిపి తగులు పెట్టడం ఆపావు. పాల్మన్పేట కేసులో నీవు కాదా ఇరవై ఏడు మీద మత్స్యకారుల మీద యాదవ కులస్తులతో కేసులు పెట్టించావు, నీవే కదా యాదవ కులస్తులతో కేసులు పట్టించి ఒకరు ఒక్కరైనా తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు ఆ రోజు. ఒక ఆ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ ఉంది, కానీ ఒక్కరు తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టించావా? ఆ రోజు కూడా నువ్వు వాళ్ళతో సపోర్ట్ చేసావు. ఆ విషయం మాకు తెలిసినా కూడా మేము ఇచ్చేయలేదు. ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే మత్స్యకారులు తొన్నులు తిన్నారు. బయట పెడతాననేసి ఈ మీడియా పూర్వంగా తెలియపరుస్తూ ఇకపైనైనా మత్స్యకారులు మత్స్యకారులకి తొగులు పెట్టడం మానేస్తామని కోరుతూ కోరుకుంటున్నాను.